ఈరోజు వాక్య ధ్యానం. ఎవరి ప్రత్యేకత వారిదే. దేవుడు ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలుగజేసెను. సామెతలు పదహారు నాలుగు. దేవుడు వస్తువులను సృష్టించి మనకు ఊరికే ఇవ్వలేదు, కానీ ఆ వస్తువులను చేసే శక్తిని ఇచ్చాడు. వస్తువులను చేయడానికి ఉపయోగపడే వనరులను ముందుగానే ఈ సృష్టిలో దాచి ఉంచాడు. ఆ వనరులను సద్వినియోగపరుచుకుని మనిషి చేసిన వస్తువులు ఎన్నో రకాలుగా మానవులందరికీ ఉపయోగపడుతున్నాయి. ఏ వస్తువు ప్రయోజనం ఆ వస్తువుదే. వాషింగ్ మిషన్తో అంట్లు కడగలేం, ఫ్రిడ్జ్ తెరిచి ఇంటిని చల్లబరచలేం, తాబేలును పరిగెత్తించలేము. అలాగే దేవుడు నిన్ను నన్ను ఒక ప్రత్యేక పని కొరకు చేశాడు. దాన్ని గుర్తించగలిగితే దేవుడు ఉద్దేశాలను నెరవేర్చగలం. కాబట్టి మీ ప్రత్యేకత మీదే. ప్రార్థన. దేవా, వస్తువులను వాడుకోవడానికి, మనుషులను ప్రేమించడానికి, దేవుణ్ణి ఆరాధించుటకు ఇచ్చినందుకు వందనాలు. ఆమేన్. నేటి సూక్తి: ఏ వస్తువు ప్రత్యేకత దానిదే, మీకు ఉన్న ప్రత్యేకత మీదే.